టీటీడీ సూపర్వైజర్ బత్తయ్యపై దాడి చేసిన తిరుమల హెల్త్ ఆఫీసర్పై చర్యలు తీసుకోవాలని, హెల్త్ కార్మికులపై వేధింపులు ఆపాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం Tirupati టీటీడీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వద్ద సిఐటియు నాయకులు ఈ మేరకు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు టి సుబ్రహ్మణ్యం, టీటీడీ సూపర్వైజర్ బత్తయ్య మాట్లాడుతూ హెల్త్ కార్మికులపై వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. T T D health contract workers and supervisors union ఆధ్వర్యంలో తిరుమల హెల్త్ ఆఫీసర్పై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు.
ఆయన అడిగినటువంటి రికార్డ్స్ సక్రమంగా చూపించలేదనే కారణంగా బత్తయ్య అనే సూపర్వైజర్ను ఎనిమిది సార్లు ఎడమ చెంప పైన కొట్టడం జరిగింది. కొట్టడమే కాకుండా నీకు డ్యూటీ లేదని చెప్పి దౌర్జన్యంగా బెదిరించి పంపించాడు. నేను డాక్టర్నే కాదు, నేను తిరుమల హెల్త్ ఆఫీసర్ను, నేను కూడా రౌడీని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా నేను ఎవడికి భయపడేవాడిని కాను అని చెప్పి సూపర్వైజర్ని వర్కర్ని బెదిరించేటువంటి స్థాయికి తిరుమలలో హెల్త్ ఆఫీసర్ ఉండడం అంటే అది టీటీడీ ప్రతిష్టతను దిగజార్చడం తప్ప ఎక్కడో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా నుంచి డిప్యూటేషన్ పైన వచ్చినటువంటి ఒక అధికారి తిరుమల ప్రతిష్టత ఎలా ఉంటుందో తెలియరా? తిరుమల పరిశుభ్రంగా ఉండాలంటే తిరుమలలో పనిచేస్తున్న హెల్త్ కాంట్రాక్ట్ కార్మికుల శ్రమని నీకు తెలియదా? నువ్వేమైనా డాక్టర్ రౌడీవేనే మేము అడుగుతున్నాం సిఐటి యూనియన్గా. హెల్త్ ఆఫీసర్పై వెంటనే చర్యలు తీసుకోవాలని సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.
నైట్ డ్యూటీ ముగించుకొని అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి రిటర్న్ మస్టర్ వచ్చాను సార్. వచ్చినప్పుడు హెల్త్ ఆఫీసర్ గారు చెకింగ్కి వచ్చారు. అటెండెన్స్ ఫస్ట్ డ్యూటీ అటెండెన్స్ ముగించుకున్న తర్వాత టోటల్ మస్టర్ మస్టర్ అటెండెన్స్ అడిగారు. నాకు తెలియదని చెప్పాను. నాకే అబద్ధం చెప్తావు అనేసి నన్ను రెండు చెంపల మీద ఎనిమిది దెబ్బలు కొట్టారు సార్. కొట్టిన నాకు డ్యూటీ అడిగితే నీకు డ్యూటీ లేదు, ఎవరు చెప్పుకుంటా చెప్పుకో, నేను డాక్టర్నే కాదు రౌడీని, నువ్వు ఎవరు Tirupati కైనా వస్తాను, నువ్వు ఎంతమంది తీసుకొస్తా తీసుకురా, నన్ను ఎవరు ఏం చేయలేరు అని ఒక ఆ విధంగా మాట్లాడారు. తర్వాత సార్ వెనకాల వెళ్తుంటే కూడా నువ్వు అవసరం లేదు వెళ్ళిపో, నువ్వు అవసరం లేదు డ్యూటీకి అనేసి నన్ను నిర్దాక్షిణ్యంగా తరిమేశారు. ఇలా చాలామందిని చాలామంది వర్కర్లని చాలా ఇబ్బందిగా ప్రవర్తిస్తున్నారు.